భారతీయ జనతా పార్టీకి మద్దతుగా కలిసి జనసేన ఈ రోజున తెలంగాణ ఎన్నికల బరిలో దిగింది. పెద్దలు, నాకెంతో ఇష్టమైన నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, వెనుకబడిన వర్గాలకి ఆర్థిక పరిపుష్టి కావాలని చెప్పి బూరా నరసయ్య గౌడ్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణలో రిజర్వేషన్ గురించి మాట్లాడతాం కానీ ఆర్థిక బీసీలకి ఆర్థిక బలం ఉండాలని చెప్పి దాని మీద ఒక డాక్యుమెంట్ తయారు చేసిన మహానుభావులు, బలమైన మేధావి శ్రీ బూరా నరసయ్య గౌడ్ గారు. గతంలో కూడా నేను వారితో కలిసి మాట్లాడడం జరిగింది. చాలా సంతోషం. వారి అనుభవమైన నాయకులు ఈ రోజున భారతీయ జనతా పార్టీతో పాటు జనసేన కూడా ఆయన సలహాలు సంప్రదించడం చాలా అవసరం. ఎంఆర్పిఎస్ ప్రెసిడెంట్ స్థానిక చాప్టర్కి వై రాజు మాదిక్ గారికి, బీజేపీ యువమోర్చా వరుణ్ రావు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. సూర్యాపేట బీజేపీ అభ్యర్థిగా సంకినేని వెంకటేశ్వరరావు గారు, తుంగతుర్తి నియోజకవర్గం నుంచి కడియం రామచంద్రరావు గారికి, రామచంద్రారెడ్డి గారికి, హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి శ్రీలతారెడ్డి గారికి, అలాగే జనసేన అభ్యర్థిగా గతంలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన కోదాడ నియోజకవర్గానికి చెందిన జన సైనికుడు, జనసేన నాయకులు శ్రీ సతీష్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ శుభాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన సిక్కు సోదరులకు కూడా తెలంగాణ గురుద్వారా నుంచి మన సిక్కు సోదరులు ఈ తల్వారు కిర్పాన్ నా చేతికి ఇచ్చారు. ఈ కిర్పాన్ తోటి ధర్మయుద్ధం చేపడదాం. ఏ తెలంగాణ అయితే వెనుకబడిపోయిందో తెలంగాణని భారతీయ జనతా పార్టీ మోదీ గారి నాయకత్వంలో బీసీలకి అండగా ఉండే పార్టీలాగా అవతరించిన దానికి జనసేన సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నిధులు, నియామకాలు, నీళ్లు, దీని మీదే మన తెలంగాణ సాధన జరగదు. నేను 2008 నుంచి జనసేన రాజకీయ పార్టీ ఆవిర్భావానికి కూడా మన సభలో కూడా చెప్పాను, కీలకమైన కారణం మన నల్గొండ జిల్లానే. నల్గొండ జనసేన పార్టీ పెట్టడానికి మూల కారణమైంది. నేను తమ్ముడు షూటింగ్ చేస్తూ ఆ సినిమా ఘన విజయం సాధించిన తర్వాత 3 రోజుల పండక్కి ఆడంబరాలు లేకుండా మనకప్పుడు ఈ ఫ్లోరోసిస్ వ్యాధి ఉండి ఇక్కడ ఒక విలేజ్ అడాప్ట్ చేసుకుని మనకి వాటర్ ప్లాంట్స్ పెడదామంటే స్థానిక రాజకీయ శక్తులు రానివ్వకపోతే ఆ రోజున చాలా మంది మన అభిమానులు అన్న మనం నిజంగా ఏదైనా ప్రజలకు ఏదైనా సేవ చేయాలి అంటే రాజకీయ రంగాన్ని తీసుకోవాలని ఆ రోజున అంకురార్పణ మనల్ని చేయలేకపోతే తెలంగాణలో నల్గొండలో మనకు ఫ్లూరోసిస్ బాధితులకి నీరు అందించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ రోజున నేను తీసుకున్న నిర్ణయం. అలాగే 2009లో సంపూర్ణంగా నల్గొండ జిల్లాలో తిరిగాను, ఫ్లోరోసిస్ గ్రామాలన్నీ చూశాను, చాలా బాధ కలిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒకటే నిర్ణయం తీసుకున్నాం, తెలంగాణ వెనకబాటుకి నేను దానికి మద్దతు ఇస్తూనే బీసీ కులాలు అత్యధికంగా ఉన్న బీసీ కులాలు తెలంగాణలో రాజ్యాధికారం స్థాపించాలి, రాజ్యాధికారం సాధనగా దిశగా కృషి చేయాలి. 2009 నుంచి